రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి శోభ నెలకొంది. ప్రతి పల్లె సంక్రాంతి వేడుకలతో కోలాహలంగా ఉంది. కానీ ఆ గ్రామం వెలవెలబోతుంది. అసలు ఆ గ్రామంలో రెండు వందల సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ జరుపుకోరట. అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పి కొత్తపల్లి కథ ఇది. పి కొత్తపల్లి గ్రామంలో గడిచిన రెండు వందల ఏళ్ల నుంచి గ్రామస్తులు సంక్రాంతి పండుగ చేసుకోవడం లేదు. ఇంటి అలంకరణ, పూజలు, దీపారాధన కాదు కదా, కనీసం ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు కూడా వేయరు. సంక్రాంతి పండుగ అంటేనే ఇంటి ముందు రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు కనిపిస్తాయి. కానీ పి కొత్తపల్లి గ్రామంలో ఏ సంక్రాంతి పండుగ కూడా ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టింది లేదు. అసలు ఎందుకు పి కొత్తపల్లి గ్రామస్తులు సంక్రాంతి పండగే జరపరు అంటే దానికి రెండు వందల ఏళ్ల కిందటి కథే ఉందట. పి కొత్తపల్లి గ్రామంలోని తమ పూర్వీకులు సంక్రాంతి పండుగ రోజు సంతకి వెళ్ళి తిరిగి రాలేదని, సంక్రాంతి పండుగ రోజు సంతకి వెళ్ళిన వారు చనిపోయారన్నారు. ఆ పండుగ చేసుకుంటే అశుభం అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పి కొత్తపల్లి గ్రామస్తులు సంక్రాంతి పండుగ చేసుకోవడం లేదు. దీంతో ఏకంగా సంక్రాంతి పండుగనే బహిష్కరించారు ఆ గ్రామస్తులు.
మాకు వచ్చేసి సంక్రాంతి లేదు ఇక్కడ. వీళ్ళు ఫస్ట్ నుంచి పూర్వీకులు పెద్దల కాలం నుంచి చేయడం లేదంట. మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటుంటిమి. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు పండగ లేదని చేయడం లేదు. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాకనే పండగ లేదని తెలిసింది. అక్కడ ఉన్నప్పుడు హ్యాపీను, ఇక్కడ ఉన్నప్పుడు ఏం లేదు.
ఎందుకు చేసుకోరంటే పూర్వం పెద్దలు సంతకు పోయి అక్కడే చనిపోయినారంట. వాళ్ళు చనిపోయిన దాని నుంచి అప్పటి నుంచి పండుగ లేదని అంటున్నారు. పక్క ఊర్లలో చేసుకుంటున్నారు.
ఈ పొద్దు రేపు ముగ్గులు వేయము, దీపాలు పెట్టము, ఏమి చేసుకోము. మేమంటే ఇంత స్నానం కానీ చేయము. ఈ పొద్దు దీపం కానీ పెట్టము ఇంట్లోనూ. కాబట్టి ఇట్లా జరుగుతుంది. ఏమన్నా అవుతుంది ఎట్లా అని మేము ఎదవడినట్లు అవుతుంది మాకు.
ఈ పండగ వచ్చి మా పెద్దల నుంచి ఏదో సమస్య జరిగింది అప్పట్లో, ఏదో తీరిపోయినారని మా పెద్దలు అన్నారు. అంతవరకు ఈ పండగ చేయడం లేదు మేము. ఇంటి దీనికోసమే మా చుట్టుపక్కన పల్లెలన్నీ చేస్తారు, మేము ఇక్కడ చేయడం లేదు.
ఇక్కడ మొగనింటికి వచ్చినప్పటి నుంచి కానీ మాకు సంక్రాంతి పండుగే లేదు.
ముందుగలగా లేదండి.
ముగ్గులు వేసుకోవడం కానీ, ఆ రోజు కల్లాపు చల్లుకోవడం కానీ, స్నానాలు చేయడం కానీ ప చేసుకోవడం లేదు సార్ అసలు.
సంక్రాంతి పండుగ అంటేనే పల్లెల్లో ఎక్కడా లేని ఉత్సాహం ఉరకలెత్తుతుంది. ప్రతి ఇల్లు రంగుల ముగ్గులు, పిండి వంటలు, చుట్టాలతో కలకలలాడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడో రెండు వందల సంవత్సరాల క్రితం సంక్రాంతి పండుగ రోజు సంతకి వెళ్లి చనిపోయారని పీకొత్తపల్లి గ్రామస్తులు సంక్రాంతి పండుగను జరుపుకోవడమే మానేయడం వినడానికి కాస్త విచిత్రంగానే ఉన్నా ఇది నిజం. అలా సంక్రాంతి పండుగకు దూరంగా పీకొత్తపల్లి గ్రామం ఉండిపోయింది.